రక్షక తంత్రాలు. చివరిది అంతర్లీనం. అంతర్లీనం అనేది వ్యక్తి ఇతరుల ఆలోచనలు, విలువలు, నమ్మకాలు, నిబంధనలు, ఆదేశాలను తను స్వయంగా ఆమోదించకుండానే తన వ్యక్తిత్వంలో భాగంగా మానసికంగా జీర్ణించుకోవడం. ఇది మనస్సు అనుసరిస్తున్న రక్షక తంత్రాల్లో ఒకటి. ఇతరుల అంచనాలను, నియమాలను తానే స్వీకరించుకొని ప్రవర్తించేందుకు ఈ తంత్రం సహాయపడుతుంది. ఉదాహరణకు, తల్లిదండ్రుల కఠినమైన అభిప్రాయాలను అనుసరించడం. ఒక పిల్లవాడు పాపం చేస్తే దేవుడు శిక్షిస్తాడు అని తల్లిదండ్రుల మాటలు నమ్మి అజ్ఞాతంగా అలాంటి నమ్మకాలతో పెరగడం. ఇతరుల విమర్శలను స్వీకరించి అవి నిజమని నమ్మడం. ఇంతటితో రక్షక తంత్రాల అధ్యయనం సమాప్తం. అన్ని వీడియోలు చూసినందుకు పేరు పేరునా ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.